కొప్పునూరు ముగురమ్మలు ఒక అయ్య. వనపర్తి జిల్లా చిన్నంబావి మండలం కొప్పునూరు గ్రామం, జటప్రోలు సంస్థానానికి సమీపంలో ఉండేటువంటి ఈ గ్రామం. ఇక్కడ శిథిలమైన పట్టణ సమీపంలో కొప్పునూరులో శైథిల్యం చెందిన Ganapati శిల్పం ఒకటి ఉంది. దాని పీఠం మీద బెజ్జమయ్య అని ఒక చిన్న లేబుల్ శాసనం పేరుంది. బొజ్జ గణపయ్య బదులుగా ఇక్కడ బెజ్జమయ్య అనడం అనేటువంటిది ఇందులో ఒక ప్రత్యేకత. ఈ గ్రామం నుంచి అప్పటి పురావస్తు శాఖ అధికారులు మూడు అమ్మదేవత విగ్రహాలని పిల్లమర్రి ప్రదర్శనశాలకు చేర్చారు. ఆ మూడు అమ్మదేవతలు ఎనిమిదవ శతాబ్దానికి చెందిన రాష్ట్రకూట్ల శైలి శిల్పాలవి. మూడు కూడా Chamundi విగ్రహాలే. మూడు దేవతా విగ్రహాలు చతుర్భుజులే. ఖడ్గం, రక్తపాత్ర, ఢమరుకం, త్రిశూలాలు ధరించి ఉన్నారు. ముగ్గురు ఆసన స్థితిలో కూర్చొని ఉన్నారు. ఈ దేవతలలో మూడు దేవతలకు మూడు భిన్నమైన వాహనాలు ఉన్నాయి. మొదటి Chamundi దేవతకు సర్పం వాహనమైతే, రెండవ దేవతకు వాహనంగా వరాహం ఉంది. మూడవ Chamundi దేవతకు వాహనంగా శవం ఉంది. ఈ మూడు Chamundi దేవతలు తాంత్రిక దేవతలే. Chamundi దేవతలకు సాధారణంగా వాహనంగా ఉడుము లేదా నక్క కనపడడం అనేది ఉంటుంది. చాలా వరకు నక్కనే వాహనంగా కనపడుతుంది. కొన్ని చోట్ల ఏ వాహనం లేనటువంటి శిల్పాలు కూడా ఉంటాయి. ఇక్కడ ఈ శిల్పాలు ఈ మూడు భిన్నమైనటువంటివి, అపురూపమైనటువంటివి, మున్నే మునుపెన్నడు మనం చూడనటువంటి కొత్త తరహా విగ్రహాలు ఇవి.